Hi friends, welcome back to our channel M K talks. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మార్గశిర మాసంలో గురువారాలు లక్ష్మీ పూజను అయితే చేసుకుంటాం కదండి. మాకైతే వ్రతం కానీ నోము కానీ అసలు రియల్గా చెప్పాలంటే ఇట్లా మార్గశిర మాసంలో గురువారాలు లక్ష్మీ పూజను అయితే చేసుకుంటారన్న విషయం కూడా నాకైతే ఇంతకు ముందైతే నిజంగా తెలియదండి. యూట్యూబ్ చూశాకే ఇట్లా మార్గశిర మాసంలో లక్ష్మీ వారాల్లో లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్పి అప్పటి నుంచి అయితే నేను వ్రతంలాగా కాకుండా ఆ గురువారం అయితే లక్ష్మీ పూజ అయితే చేసుకున్నా అండి. నేనైతే నా పూజను ఎలా చేసుకున్నా అనేది ఈ వీడియోలో అయితే చూడొచ్చు. నా దగ్గర అయితే ఇలా అమ్మవారు ఉన్నారండి, లక్ష్మీ అమ్మవారు. ఈ అమ్మవారు అయితే మట్టితో చేసింది అండి. మట్టితో చేసింది అమ్మవారు. చాలా రోజులైంది తీసుకొని. నాకెందుకో అమ్మవారిని చూడగానే నవ్వుతూ ఉంటారు, ఎప్పుడు నవ్వు మొహంతో, చాలా చూడ్డానికి చాలా అందంగా అనిపించినారు. అందుకని చెప్పి తీసుకున్నాను. తీసుకొని కూడా చాలా రోజులైందండి. ఆ అమ్మవారికి అయితే నేనైతే ఈరోజు నా పూజనైతే చేసుకుంటున్నాను అండి. ఫస్ట్ అయితే గంగా జలంతో అమ్మవారికి అయితే అభిషేకం చేశాను. అంటే చెప్పాను కదండి, మట్టితో చేసిన లక్ష్మీదేవి అమ్మవారు, అందుకని చెప్పి గంగా జలంతో మాత్రమే అభిషేకం చేశాను. అభిషేకం అయిపోయిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని నీట్గా తడినైతే తుడిచేసుకొని గంధం అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నా అండి. అమ్మవారి మెల్లో ఉన్న అది ఉంది తామర గింజ మాల, తామర గింజల మాల, అదైతే నేను అరుణాచలం వెళ్ళినప్పుడు అక్కడైతే తీసుకున్నా అండి. అది తీసుకొని కూడా చాలా ఇయర్స్ అయిపోయింది, కానీ అప్పటి నుంచి అలాగే ఉందండి. సో ఇక్కడైతే అమ్మవారికి అయితే గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టిన తర్వాత ఫస్ట్ ఒక పీట తీసుకొని ఆ పీట పైన అయితే ఎర్రని క్లాత్ని అయితే వేసి ఆ క్లాత్ పైన మళ్ళీ ఇంకొక పీటనైతే తీసుకొని ఆ పీటకు కూడా పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గునైతే పెట్టుకొని కొంచెం బియ్యం వేసి బియ్యంలో కూడా పసుపు కుంకుమ వేసేసి అమ్మవారిని అయితే ఆ పీట పైన అయితే అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నానండి. నేను ఏ పూజనైనా సరే ఈవినింగ్ కంటే కూడా మార్నింగే సూర్యోదయం లోపలైతే చేసుకోవడానికే ట్రై చేస్తాను అండి. ఎందుకంటే మార్నింగ్ అయితేనే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది.
ఇంట్లో వాళ్ళు నిద్రలేచే లోపలే పూజ అయిపోతుంది, పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది. డే అంతా కూడా ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీగా అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను ఏ పూజనైనా సరే మోస్ట్లీ సూర్యోదయం లోపలే చేసుకుంటా అండి. కాకపోతే కొంచెం ఎర్లీగా నిద్రలేస్తాను. ఈ పాదాలు ఉన్నాయి చూడండి, ఇవైతే నాకు మా ఫ్రెండ్ ఇలా రెడీ చేసి గిఫ్ట్గా ఇచ్చారండి. అంటే ఇంకా ఉన్నాయి, నేను అక్కడ ఎక్కువ ప్లేస్ లేదు కదండి, అందుకని చెప్పి ఆ పాదాలను అయితే పెట్టాను. ఇంకా ఇచ్చారండి ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ పాదాలను అయితే ఇచ్చారు, అలా రెడీ చేసి ఇచ్చారు. సో పూజకు కావాల్సినవన్నీ నేనైతే సిద్ధం చేసి ఉంచుకున్న తర్వాత ఇక్కడైతే ప్రసాదం అయితే రెడీ చేస్తున్నా అండి. స్టవ్నైతే రాత్రి నీట్గా తుడిచి ముగ్గు అయితే పెట్టుకున్నా అండి. రోల్ దగ్గర అలాగే స్టవ్ దగ్గర అయితే నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలా క్లీన్ చేసి పెట్టేసుకుంటేనే మనకి మార్నింగ్ అయితే పూజ అనేది త్వరగా అయిపోతుంది. ఇక్కడైతే నేనైతే ప్రసాదం కోసం పూర్ణాలను అయితే చేస్తున్నా అండి. ఇందుకోసం ఒక కప్పు అయితే పచ్చెనపప్పును తీసుకుని టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసి ఉంచుకోవాలండి. నానబెట్టిన తర్వాత కుక్కర్లో కుక్కర్లో అయితే కుక్కర్లో వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఉప్పు పసుపు వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడకనివ్వాలండి. తర్వాత కానీ వాటర్ అయితే కొంచెం ఎక్కువ అయిపోయినాయి ఈరోజు, కొంచెం తగ్గించి వేసుకోవాలి. వాటర్ అయితే చూసి వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ అయిపోయింది అంటే లిక్విడ్గా అయిపోతుంది, ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుంది. అంతే అండి. విజిల్ తీసేసిన తర్వాత దాంట్లో కొంచెం బెల్లం బెల్లం వేసేసి, కొంచెం అంటే మనకి ఎంత స్వీటు సరిపోతుంది అనుకుంటామో అంతైతే బెల్లం వేసేసి బాగా మెదిపేసుకోవాలండి. ఇది ఉడికే లోపలే మనమైతే పచ్చి కొబ్బరిని అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. కొబ్బరిని మిక్సీ పట్టేటప్పుడే రెండు యాలకల్ని కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. అంతే అండి. ఇది ఉడుకుతూ ఉన్నప్పుడే ఆ కొబ్బరి తురుమును కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకొని అది మొత్తం బాగా దగ్గరగా పడేంత వరకు అయితే ఉడకనివ్వాలండి. అంటే వాటర్ ఎక్కువైందంటే కుక్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం అయితే పడుతుంది. అందుకని చెప్పి మనం కుక్కర్లో విజిల్ పెట్టే ముందే వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయేలాగైతే చూసి వేసుకోవాలండి. నాకైతే ఈరోజైతే వాటర్ ఎక్కువైపోయింది, దోసపిండిలో వాటర్ ఎక్కువైపోయింది. అందుకని చెప్పే పూర్ణాలు అయితే అంత మంచిగా ఏం రాలేదు. కానీ అమ్మవారికి నైవేద్యం పెట్టడం వరకు అయితే వచ్చాయి. సరే అదైనా సంతోషమే కదా అనుకొని చెప్పి అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టాను.
సో ఇక్కడైతే నేను పూర్ణాలనైతే నైవేద్యంగా సమర్పించి అలాగే అమ్మవారికి తాంబూలం కూడా అండి, ఒక బ్లౌజు రెండు అరటిపండ్లు తాంబూలం కూడా సమర్పించి నేనైతే లక్ష్మీ అష్టోత్తరం అలాగే కనకధార స్తోత్రం అయితే చదువుకుంటూ నేనైతే నా పూజనైతే చేసుకున్నా అండి. ఈ పూజ చేసుకునేటప్పుడు కొన్ని నియమాలు అయితే పాటించాలండి. అంటే పూజకి ముందే ఏం తినకూడదు, ఏం తినకూడదని చెప్తారు. అలాగే తలకైతే నూనె పెట్టేసుకొని తలస్నానం అయితే చేయకూడదండి. అలాగే ఆ రోజు మొత్తం తల కూడా దువ్వకూడదని చెప్తారండి. అది ఇంకా మన వీలును బట్టి తల కూడా దువ్వుకోకూడదు అని చెప్తారు. ఇలా కొన్ని నియమాలను అయితే పాటించాలండి. అవి అయితే పాటిస్తూ పూజనైతే చేసుకోవచ్చు. నేనైతే అందుకని చెప్పి నేను ఎర్లీ మార్నింగ్ అయితే నా పూజనైతే చేసుకున్నా అండి. కానీ ఈ పూజ మార్నింగ్ సూర్యోదయం లోపల కానీ లేదా ఈవినింగ్ సిక్స్ తర్వాత కానీ చేసుకుంటారండి ఈ పూజనైతే. ఈ పూజకి ఈ పూజ అయిపోయిన తర్వాత ఒక కథ కూడా ఉంటుందండి. ఆ కథ కూడా మనకి బుక్ అయినా దొరుకుతుంది, లేదా ఎప్పుడైతే ఫోన్లో అయితే అందరు చెప్తూ ఉంటారు కదండి, అలా ఫోన్లో అయినా పూజ అయిపోయిన తర్వాత ఆ కథ అయితే వినాలండి. ఫోన్లో పెట్టుకొని నేనైతే నా కథ కథనైతే విన్నాను పూజ అంతా అయిపోయిన తర్వాత. పూజనైతే చేసుకునేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారి పాదాలనైతే వేసుకోవాలండి. అంటే గుమ్మంలో గుమ్మం ముందు లక్ష్మీ పాదాలనైతే వేసుకోవాలి. అలాగే పూజా మందిరంలో కూడా లక్ష్మీ పాదాలనైతే పెట్టుకోవాలండి. అందుకని చెప్పి నేను ఆ లక్ష్మీ పాదాలనైతే పెట్టాను. అలాగే గుమ్మం ముందైతే ముగ్గు పిండితో అయితే ముగ్గు జల్లెడ ఉంటుందండి, పాదాలు ఉండేది, అలా ముగ్గు జల్లెడతో అయితే పాదాలనైతే పెట్టాను. పూజ స్టార్ట్ చేసే ముందే తులసమ్మ దగ్గర అలాగే వాకిట్లో కూడా అటు ఇటు అయితే దీపాలను అయితే పెట్టుకున్నా అండి. స్టవ్ దగ్గర కూడా పెట్టా అండి, అదైతే వీడియోలో చూపించడం మర్చిపోయాను. అంతే అండి. ఇల్లుని నీట్గా పెట్టుకోవడం, ఏ ఇంటి గుమ్మం ముందైతే ముగ్గు అలాగే పసుపు కుంకుమలతో దీపాలతో నిత్యం కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంటి ముందు లక్ష్మీదేవి అయితే వచ్చి గుమ్మం ముందైతే నిల్చుంటారంటండి. అందుకని చెప్పే లక్ష్మీ పాదాలనైతే వేసుకుంటారు. నేనైతే గుమ్మం ముందు ముగ్గు పిండితో పాదాలనైతే వేసుకున్నా అండి. అలాగే పూజా మందిరంలో అలా రెడీ చెంకీలతో రెడీ చేసుకున్న లక్ష్మీ అమ్మవారి పాదాలనైతే పెట్టి పూజనైతే చేసుకున్నా అండి. ఏ ఇల్లు అయితే ప్రశాంతంగా ఉంటుందో అలాగని గొడవలు ఉండవని కాదులేండి. ఇంట్లోనూ చిన్న చిన్న గొడవలు అందరికీ ఉంటాయండి. పూజ చేసుకునే రోజైనా ప్రశాంతంగా పూజ చేసుకోవడం, గుమ్మం అయితే ముగ్గులతో అలాగే పసుపు కుంకుమతో కలకల్లాడుతూ ఉంటుందో అలాగే పెద్దలనైతే గౌరవించాలండి. పిల్లలకు కూడా పెద్దల్ని గౌరవించడం నేర్పించాలి.
అలాంటి ఇంట్లోనే లక్ష్మీదేవి నివాసం ఉంటుందని చెప్తారండి. సో నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.